Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మన ఇంట్లో ఉన్న రేషన్ బియ్యంతోనే మన ముగ్గులేకి కావాల్సిన కలర్స్ అన్నీ తయారు చేయబోతున్నాను. చాలా తక్కువ ఖర్చుతో చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఈ కలర్స్ అన్నీ మనం బయట కొని తెచ్చుకున్న దానికంటే ఇంకా చాలా బాగుంటాయి. కేవలం ఇరవై రూపాయల ఖర్చుతోనే ఈ janavari కి sankranthiki మీరు కూడా ఈ వీడియో చూసి చాలా ఈజీగా ఈ రంగుల్ని తయారు చేసుకోండి. తక్కువ ఖర్చుతో తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి ఈ రంగులన్నీ కూడా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అలా అయితేనే మీరు కరెక్ట్గా చేయగలుగుతారు. ఈ రంగుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. దీనికి కావాల్సింది రేషన్ బియ్యం అండి. ఈ రేషన్ బియ్యాన్ని ఇలా పొడి చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండిని ఇందులోకి వేసుకోవాలి. మీరు ఒక కలర్ ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో అంత బియ్యం పిండిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ ఎల్లో కలర్ని వేసుకోవాలి. మీరు తీసుకున్న బియ్యం పిండి క్వాంటిటీ బట్టి ఈ ఫుడ్ కలర్ తీసుకోవాలండి. నేను తీసుకున్న దానికి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల నీళ్ళను వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి. మళ్ళీ ఒకసారి అంతా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా అండి ఎంత మంచి కలర్ వచ్చిందో. కరెక్ట్గా నీళ్ళు కలరు కరెక్ట్గా వేసుకోవాలి. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నారంటే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి పిండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ పిండి అంతా ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇది కలర్ చేత్తో అయినా కలుపుకోవచ్చు అనుకోవచ్చు అండి, కానీ మనం చేత్తో కలపడం వల్ల ఇలా అంతా బాగా మిక్స్ అవ్వదు. మిక్సీలో వేస్తేనే ఇలా అంతా బాగా కలుస్తుంది పిండిలో కలర్ అనేది. నెక్స్ట్ ఇంకొక కలర్ కోసం పిండిని తీసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇది గ్రీన్ ఫుడ్ కలర్ అండి. మీకు లైట్గా కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోండి, ఎక్కువ కలర్ కావాలంటే ఎక్కువ కలర్ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల నీళ్ళను వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
ఈ కలర్ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీకు చెప్పాను కదా, మీరు లైట్ కలర్ కావాలంటే కొద్దిగా ఫుడ్ కలరు తక్కువ వేసుకోవాలి, తిక్కుగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి కలరు వేసేటప్పుడు పిండిలో. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీరు స్కిప్ చేస్తే నేను ఏ కలర్ వేయడం వల్ల ఏ కలర్ వస్తుందో మీరు మిస్ అయిపోతారు. అందుకే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోనే మళ్ళీ బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఆరెంజ్ ఫుడ్ కలర్ అండి, కేసరి కలర్ అంటాం కదా అది. మీరు ముందు ఫుడ్ కలర్ కలిపేటప్పుడు ఎల్లో కలర్ మాత్రమే కలుపుకోవాలి, లైట్ కలర్స్ ఎప్పుడైనా ముందు కలుపుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నీళ్ళని వేసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసిందండి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోనే బియ్యం పిండిని తీసుకోవాలి. మనం బొట్టు పెట్టుకుంటాం కదా కుంకుమ, అదేనండి రెడ్ కలరు. ఈ కుంకుమ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నామంటే కలర్ ఎక్కువ వస్తుంది. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కలర్ కూడా రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ కలర్ కోసం మళ్ళీ బియ్యం పిండి తీసుకోవాలి మిక్సీ జార్లోకి. నెక్స్ట్ కలర్ మన ఇంట్లో మనం బట్టలకు వాడే కలరేనండి, ఉజాలా. ఈ ఉజాలాని కూడా మీకు కలర్ ఎక్కువ కావాలంటే రెండు స్పూన్లు వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ వేసుకోండి. ఉజాలా వేస్తే నీళ్ళు అవసరం ఉండదండి, ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి, ఇందులో నీళ్లు వేయద్దు. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. నెక్స్ట్ కలర్ కోసం మిక్సీ జార్లో బియ్యం పిండిని తీసుకోవాలి. నెక్స్ట్ కలర్ కోసం బీట్రూట్ని తీసుకోవాలి. బీట్రూట్ని మిక్సీ జార్లో వేసి జ్యూస్ తీసుకోవాలి. ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకోవాలండి, ఇందులో ఎటువంటి నీళ్లు పోయిన అవసరం లేదు. ఈ జ్యూస్ని రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మంచి పింక్ కలర్ తయారైందండి బీట్రూట్తో.
నెక్స్ట్ కలర్ కోసం బియ్యం పిండిని తీసుకోవాలి మిక్సీ జార్లోకి. నెక్స్ట్ కలర్ బ్లాక్ అండి. బొగ్గు ఉంటుంది కదా, ఈ బొగ్గుని ఇలా పొడిగా చేసుకోవాలి. ఈ బొగ్గు పొడిని ఒక స్పూన్ ఇందులో వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల నీళ్ళను వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ బ్లాక్ కలర్ని మీరు లాస్ట్లో కలుపుకోవాలి. ముందే కలిపారంటే కలర్స్ అన్నీ మారిపోతాయండి. అక్కడక్కడ ఉండలుంటే చేత్తో ఇలా అనుకోవాలండి. ఈ కలర్స్ అన్నీ నాలుగు గంటల వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత కలర్స్ అన్నీ చక్కగా ఆరిపోయాయండి. పొడి పొడిగా అయిపోయింది పిండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఫైనల్గా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ ఇలా ఉండలు ఉంటుంది కదా, దానికోసం అండి గ్రైండ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది పిండి అనేది. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అన్ని కలర్స్ని ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. అన్ని కలర్స్ ఆరిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా కనపడుతున్నాయి కదా. ఈ కలర్స్తో ముగ్గు కూడా వేసి చూపిస్తానండి, ముగ్గు ఎలా వస్తుందో. ముందుగా ముగ్గును వేసుకోవాలి. మీరు ఏ ముగ్గునైతే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ముగ్గును వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముగ్గుకి మనం బియ్యం పిండితో తయారు చేసుకున్న రంగుల్ని వేసుకోవాలి ఒక్కొక్కటి. మనం బయట కొని తెచ్చుకున్న రంగుల్లాగే ఉన్నాయండి. చెప్పాలంటే అంతకన్నా బాగానే ఉన్నాయండి. మొత్తం నేను ఏడు కలర్స్ తయారు చేశానండి. ఇంకా ఎక్కువైనా చేయొచ్చు. వీడియోలు ఎంత అవుతుందని ఇక్కడికే స్టాప్ చేస్తున్నాను. చూశారు కదండి, ఎంత ఈజీగా ఎంత సింపుల్గా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చో మన ఇంట్లోనే రంగులు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇంత కష్టపడి చేశాను కదా, ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో గురించి తప్పకుండా కామెంట్ చేయండి. మర్చిపోకుండా ఈ వీడియోకి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఈ janavari కి sankranthi కి ఈ రంగులను మీరు తయారు చేసుకొని మీ గుమ్మం రంగవల్లులతో నింపేసేయండి. Thank you for watching.